నమస్తే, R360 వ్యూవర్స్కి స్వాగతం. మీతో మీ ప్రతినిధి ప్రోగ్రామ్కి మీకు స్వాగతం. ఇక్కడ మన స్టూడియోలో మనతో ఉన్నారు వికలాంగుల హక్కుల రాష్ట్ర సమితి పోరాట యోధుడు లక్ష్మణ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. నమస్తే అండి లక్ష్మణ గారు, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం, మీరు బాగున్నారా మేడం?
బాగున్నానండి, చాలా బాగున్నాను. ఈరోజు మీరు వికలాంగుల హక్కుల సమితి గురించి పోరాడడానికి ఉన్నారు. మీరు పోరాడే ఆ హక్కులలో మీరు ఎన్ని సంవత్సరాలుగా వికలాంగుల అధ్యక్ష పదవిలో ఉన్నారండి?
నేను మా వికలాంగుల కోసం పోరాటం మొదలుపెట్టి దగ్గర దగ్గర 22 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, 22 ఇయర్స్ నుంచి ఉన్నారా?
ఉన్నాము.
ఓకే,
అయితే మా వికలాంగుల హక్కుల గురించి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేశాము. ప్రభుత్వాలు వస్తున్నారు, ఎలక్షన్లప్పుడు ఎన్నో హామీలు ఇస్తున్నారు, కానీ గెలిచిన తర్వాత ఏదో తూతు మంత్రంగా రెండు ఇచ్చి మమ్మల్ని గాలికి వదిలేస్తున్నారు.
22 ఇయర్స్ నుంచి మీరు ఈ ఇండస్ట్రీలో ఉన్నారు కదా. ఈ మీరు ఉన్నప్పుడు హక్కులను సాధించుకుందాము అనే ఒక పోరాటంలో మీరు చాలా ఏమంటారు ఒక యోధుడిగా పోరాడారు. మీరు సాధించుకున్నటువంటి హక్కులు ఏమేమి ఉన్నాయి?
మేము సాధించుకున్న హక్కులంటే మా హక్కులైతే దండిగా ఉన్నాయి మేడం. దాంట్లో మాకు ఇచ్చిన హక్కులైతే ఒక పింఛను, ఏదో బ్యాంకులో లోన్లు ఇచ్చారు, బ్లాక్ లాక్ పోస్టులు కొన్ని ఇచ్చారు. 2016 వికలాంగుల చట్టాన్ని అమలు చేయాలని ఎన్నో మాట అడిగినా కూడా దాని అయితే అమలు చేయలేదు. ఇప్పుడు గత పోయిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఎన్నో మాటలు 2016 వికలాంగుల చట్టాన్ని అమలు చేయండి, మాకు 35 కేజీల అంత్యోదయ కార్డు, బ్యాంక్ కార్డు ఇవ్వండి, మాకు బ్లాక్ ల్యాక్ పోస్టులు, ముఖ్యంగా 2016 వికలాంగుల చట్టాన్ని అమలు చేయండి అని ఎన్నో మాటలు మొరపెట్టుకొని ప్రాణాలకు తెగించి ఎన్నో ఉద్యమాలు ఎన్నో చేసినాము. అయినా ఒక పింఛన్ తప్ప అది కూడా 2017 సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు 3000 పెంచిన పింఛను చంద్రబాబు నాయుడు గారు పర్సెంటేజ్ ప్రకారము 80% ఉన్న వాళ్ళకు 3000, 80% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు 2000 అని పెట్టిండే. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పర్సెంటేజ్ ప్రకారం లేకుండా అందరికీ సమానంగా 3000 పింఛను ఇవ్వండి అని అదొక్కటి చేశారు. తర్వాత ఇప్పుడు గెలిచిన చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ 3000 పింఛన్ నుంచి 6000 పింఛను 3000 పెంచారు. ఆయనకు అభినందనలు. అదేవిధంగా ఇప్పుడు 3 వీలర్ స్కూటర్స్ పెట్రోల్ బండు అవి ఒక జిల్లాకు వచ్చేసి 80 బండ్లు విడుదల చేశారు. అవి తప్ప ఇంకా మాకైతే హే హక్కులు అయితే కనుక ఇంకా నెరవేర్చలేదు.
ఈ అధ్యక్ష పదవిలో మీరు అసలు వేటి గురించి పోరాటం చేశారు? మీరు చేసిన పోరాటానికి మీకు దక్కిన ఫలితం ఏదైనా ఉందా? అది ఏది?
మేము చేసిన పోరాటాల ఫలితంగా అయితే కొన్ని బ్లాక్ లాక్ పోస్టులు సాధించుకున్నాము. అదేవిధంగా బ్యాంకులో రుణాలు ఇచ్చారు. ఇంకా ఈ పింఛన్ తప్ప మేమైతే సాధించినైతే ఏం లేదు. దానిలో కోసం ఎన్నో పోరాటాలు చేస్తున్నా కూడా చేస్తామంటున్నారు, కానీ ఇంకే అయితే అమల్లో ఉంది కానీ ఇంకా చేయలేదు.
గత ప్రభుత్వంలో కావచ్చు, ఈ ప్రభుత్వంలో కావచ్చు,
పింఛన్లతో అయితే కంప్లైంట్ అయితే ఏం లేదు. పర్ఫెక్ట్గా మెడికల్ సర్టిఫికెట్ ఉంటే ప్రతి ఒక్క వికలాంగునికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పింఛన్ అయితే అందుతుంది. ఏదో ఒక ప్రాబ్లం వలన ఒక పేర్లు తప్పుండో లేదా పరిచయం తక్కువండో కొంతమంది జనాలు వికలాంగులకు తెలిసి తెలియక కంప్లైంట్ ఇస్తుంటారు. మొత్తానికైతే అన్నీ పర్ఫెక్ట్ ఉండినాక ప్రతి ఒక్క వికలాంగునికి పింఛన్ అనేది అందుతుంది.
మీరు గత ప్రభుత్వంలో లబ్ధి పొందారా లేదంటే ఈ ప్రభుత్వంలో లబ్ధి పొందారా? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వంలో కావచ్చు, మీరు ఏ ప్రభుత్వంలో లబ్ధి పొందారో ఒకసారి చెప్తారా?
గత ప్రభుత్వంలో అయితే ఒక 3 వీలర్ స్కూటర్స్ ఎలక్షన్ల కోర్టు ముందర ఒక 80 బండ్లు జిల్లాకు వచ్చేసి ఒక 80 బండ్లు ఇచ్చారు. అంత తప్ప గత ప్రభుత్వంలో అయితే మా వికలాంగులకు కొత్త 3000 పింఛన్ తప్ప ఏవి కానీ నెరవేర్చలేదు. ఈ ప్రభుత్వంలో అయితే గెలిచిన నెలకే 3000 ఉన్న పింఛను 6000 చేశాడు. 3 వీలర్ స్కూటర్స్ ఇప్పుడు జిల్లాకు 85 బండ్లు ఇస్తున్నాడు. ఉద్యోగాలు కూడా ప్రతి ఒక్క చదువుకున్న వికలాంగులకు కూడా ఉద్యోగ అవకాశాలు నేను నెరవేరుస్తా ఉంటున్నాడు ఆయన హామీ ఇచ్చినాడు. ఉద్యోగాలు అయితే ఇంకా విడుదల చేయలేదు. ఈ త్రీ స్కూటర్సు ఈ పింఛన్ అయితే మేము లబ్ధి పొందాం.
అలాగే ఉద్యోగాలు విడుదల చేస్తే మీకు ఇస్తారు అనే ఆశ మీకు ఉందా, లేదంటే గత ప్రభుత్వంలాగే ఈ ప్రభుత్వం కూడా దానిని నీరు కారుస్తుందని మీరు అనుకుంటున్నారా?
గత ప్రభుత్వంలాగా నీరు కారుస్తుందని అయితే మాకైతే లేదు. మేమైతే నీరు కారుస్తా ఇస్తారు అనే హోప్స్తో మేము ఉన్నాము. ఈయన ఎడలో మేము భారీ ఎత్తున ఉద్యమాలు చేసి మేము సాధించుకున్నంత వరకు వదిలిపెట్టమని నేను మనం చేసుకుంటున్నాం.
అవును, గతంలో మీరు చాలా పోరాటాలు చేశారు. అలాగే ఆ పోరాటాలను సాటి తీసుకుని ఈసారి కూడా మీరు వికలాంగుల హక్కుల కోసమే పోరాడతారు కదా. అప్పుడు ఈ 3 చక్రాల సైకిళ్ళు కూడా వికలాంగులకు ఇస్తున్నారు కదా, మరి దాని విషయం ఏమంటారు? ఈసారి ప్రభుత్వం దాని ఊస ఎత్తలేదు. ఒకసారి చెప్పారు, మాట ఇచ్చారు, కానీ దాని గురించి ఇంకేం పట్టించుకోలేదు. దాని గురించి మీరేమంటారు?
లేదు, పట్టించుకునేది లేదనేది కాదు, ఆల్రెడీ ఇచ్చారు. ఆన్లైన్లో చేసుకున్నాము. ఆన్లైన్లో చేసుకున్నాక దానిను సెటిల్మెంట్ అనేది ఒక మా జిల్లా అధికారి ఏడిమేర గాని చేతులు ఉంటుంది. వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికంటూ బండ్లు ఉండవు.
ఎవరి పర్సంటేజ్ ప్రకారము ఎవరిది ఇప్పుడు క్యాల్కులేషన్ బట్టి ఇచ్చినాడు. ప్రతి ఒక్కరు ఇంటర్ చదువుకున్న వాళ్ళు, 10th class చదువుకున్న వాళ్ళు కూడా అప్లై చేసినారు. వాళ్ళ కల్లా రావాలంటే రావు.
అంటే అవి ఇవ్వాలి అని అంటే స్టడీ ఉండాలా ఖచ్చితంగా?
స్టడీ పెట్టినాడు. మేము ఎన్నో మాటలు చెప్పుకున్నాం. వికలాంగులు స్టడీ పరంగా లేకుండా చాలామంది నడవలేని స్థితిలో ఉన్నారు. స్టడీ పరంగా లేకుండా ప్రతి ఒక్క వికలాంగునికి బండ్లు అందే విధంగా ఇవ్వండి అని ఎన్ని మాటలు ప్రభుత్వాన్ని అడిగినా పదే పదే వాళ్ళ స్టడీ పరంగా వాళ్ళ స్టడీ తెస్తున్నారు. అలా కాకుండా మాకు స్టడీ లేకుండా ప్రతి ఒక్క వికలాంగునికి ఎవరైతే పూర్తిగా భూమి మీద నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి బాయ్స్ కానీ ఉమెన్స్ కానీ ప్రతి ఒక్కరికి బండ్లు ఇచ్చే విధంగా ఇవ్వాలని మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు మీ దాంట్లోనే కొన్ని వర్గాలు ఉన్నాయి, వాటిని ప్రజలు ఎలా స్వీకరిస్తారని మీరు అనుకుంటున్నారు? ఈ వర్గాలు మీలో మీకే ఉండడము ప్రజలు దాన్ని ఎలా అనుకుంటున్నారు?
మేడం, మావి వర్గాలు అనేటివి లేవు మేడం. ఇప్పుడు 100 రాళ్ళు ఉంటాయి మేడం. ఒకటి గురి చూసి ఒకదాన్ని కొట్టాలంటే ఒక రాయితో కొట్టాలంటే కొట్టలేం. కాబట్టి మేము ఒక యూనిట్ లెక్కుండి ఒక సంఘాలకు ఏర్పంచుకొని ఎవరు బలంగా చేస్తారో ఎవరు బాగా పోరాడతారో వాళ్ళ ద్వారా లబ్ధి పొందొచ్చు అని మా హక్కుల గురించి మేము పోరాడడం తప్ప మాకు విరిభేదాలంటూ లేవు. మేము వికలాంగులమంతా కలిసి కట్టుకొని ఉన్నాము. మా హక్కుల గురించి ఏది అడిగినా ఒకటే అడుగుతున్నాం గట్టిగా. కాబట్టి 100 రాళ్ళలో ఏదో ఒక రాయి తలుగుతుందేమన్న ఆశతో ఈ సంఘాలు పెట్టుకొని మా హక్కులు మేము పోరాడుకుంటున్నాం.
ఇప్పుడు అటుపక్క వర్గ విభేదానికి మీకు ఏవైనా డిమాండ్స్ ఉన్నప్పుడు కానీ మీలో మీకు ఏవైనా గొడవలు జరగడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా? లేదంటే కొంతమందికి ఇచ్చారు కదా ఇంకొంతమందికి ఇవ్వలేదు కదా, కొన్ని మాత్రమే దక్కాయి ఇంకొంతమందికి దక్కలేదు అనేది మీలో మీకు ఎప్పుడైనా క్లాషెస్ వచ్చాయా? దాని గురించి మీరేమంటారు?
ఆల్రెడీ వస్తుంటాయి మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరు నడవలేని వాళ్ళు ఉంటారు, ఇద్దరు ఒకటే పరుస్తారు. ఒకరికి సెలెక్ట్ అయ్యి ఒకరికి సెలెక్ట్ కాకపోతే ఎవరికైనా బాధ ఉంటుంది. కానీ వాళ్ళకి ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు నెక్స్ట్ వచ్చినప్పుడు నీకు లీస్ట్లో పెడతామని ఎట్టో ఓదార్చుకొని నెక్స్ట్ వచ్చినప్పుడు అతనికి న్యాయం జరిగే విధంగా మేము చేకూరుతాం.
ఓకే, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది, దాని గురించి మీరేమంటారు?
ఎస్సీ వర్గీకరణ రావడం అనేది అయితే మంచిదే. కానీ మేడం, ఇప్పుడు మాదిగా మాలలు అనేది ఉంది. ఇప్పుడు మందకృష్ణ మాదిగన్న గారు ప్రతి ఒక్కరికి ఎస్సీ వర్గీకరణ వచ్చిందంటే మాలలకు మాలలు అనేది లేకుండా మాదిగ లేకుండా అందరికీ సమానంగా అందరికీ కావాల్సినదే. కానీ ఈ మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ తీస్తుంటే అతుకు మాల వాళ్ళు అడ్డుకుంటున్నారు. అది ఎందుకు అడ్డుకుంటున్నారో ఏంటికి అడ్డుకుంటున్నారో మాకైతే తెలియదు. కానీ ఆ వర్గీకరణ వస్తే మాలలకు కానీ మాదిగలకు కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
అదే
మాల మాదిగల జీవితాలు కూడా మారిపోవడం అయితే ఇది గ్యారంటీ.
మీరైతే వర్గీకరణకి సపోర్ట్ చేస్తారా లేదంటే సపోర్ట్ చేయలేరా?
ఖచ్చితంగా నేను చేస్తా. నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా రావాలి అనే దాని గురించి కూడా నేను ఎంత దూరమైన కూడా నేను మందకృష్ణ అడుగుజాడలో నడచడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా.
ఓకే. వర్గీకరణ జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారా, జరగకపోతేనే బాగుంటుంది అనుకుంటున్నారా? ఒకవేళ జరిగితే దానివల్ల మీకు వచ్చే లాభాలేంటి, జరగకపోతే దానివల్ల మీకు వచ్చే నష్టాలేంటి?
మేడం, ఎస్సీ వాళ్ళు బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇతర క్యాస్ట్ను ఇటు అంగి తలిగిన కూడా కిందేసి తనిన కాలాలు ఉన్నాయి. ఇంట్లో కూడా లేకుండా చిన్న కట్ట తలగాలంటే కూడా మాదిగోను అని దూషించడము, ఒక నీళ్లు తాగాలన్న కూడా చేతులు వచ్చిన కథలు ఉన్నాయి మాకు మతికొచ్చిన కాంచి. కానీ ఈ వర్గీకరణ వచ్చిందంటే ఖచ్చితంగా అలాంటివన్నీ పోయి సమానంగా ఈ కులం అంటూ ఆ కులం అంటూ లేకుండా, ఈ జాతి ఆ జాతి లేకుండా కలిసికట్టుగా కలిసిపోయి ఈ బాగా ఎస్సీ వాళ్ళు అనుకున్న ఎస్సీ వాళ్ళు కానీ మాల మాదిగలు కూడా గలంగా కాలర్ వేసుకొని తిరిగే రోజులు వచ్చాయని నా ఆశ.
ఓకే అండి, మీ ఆశ ప్రతి ఒక్కటి కూడా నెరవేరాలని R360 news మనసారా కోరుకుంటుంది. మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you.